హే! హాయ్! హలో! ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే జోర్దారున్నా. ఏందక్కో ఫుల్ హ్యాపీగున్నా, ఫుల్ ఖుషిగా ఉన్నట్టున్నావు. ఇంతకీ ఏంది కథ అనుకుంటున్నారా? ఇదిగో నా ఈ ఆనందానికి కారణం నా చేతుల్లో ఉన్న ఈ బొబ్బరికాయలే అన్నమాట. ఇవాళ కొత్తగా మా సబ్జీ షాప్‌లోకి కూరగాయలు వచ్చాయన్నమాట. సో, ఇంగ మా ఆయనైతే లటక్కన పట్టుకొని వచ్చేసాడు. నాకైతే అసలు ఫుల్ హ్యాపీగా ఉంది. ఎడారిలో ఏమంటారు నీటి చుక్క కోసం చూస్తున్న వ్యక్తికి ఒక్కసారిగా ఒక బాటిల్ నీళ్ళు దొరికితే వాడెంత హ్యాపీగా ఫీల్ అయితాడో ఇప్పుడు నేనంత హ్యాపీగా ఉన్నాననమాట. మనం రూ. 50 పెట్టి ఒక లాటరీ టికెట్ కొనుక్కుంటే 50,000 50,00,000 తగిలితే మనం ఎంత హ్యాపీగా ఉంటామో, సో, అంతకన్నా డబుల్ హ్యాపీగా ఉన్నా అని చెప్పొచ్చు. ఏందక్కా చిన్న కూరగాయకి ఇంత హ్యాపీగా ఫీల్ అయిపోతున్నావు, నీ పిచ్చి తగలయ్యా అనుకుంటున్నారా? నిజమేనండి. నా బాధ అలాంటిదనమాట. ఇక్కడ ఈ చిన్ని చిన్ని ఆనందాలే నాకు చాలా సంతోషాన్ని ఇస్తాయనమాట. సో, ఇంగా చూస్తున్నారు కదా! వీటిని హిందీలో అయితే లోబియా అంటారంట ఈ కూరగాయల్ని. మన ఏమంటారు తెలుగులో అయితే అలసింతకాయలా, బొబ్బరికాయలా ఏదో ఒకటి, ఏది కరెక్టో నాకు కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేసేయండి. చూడండి నేను ఇంత గట్టిగా అరుస్తున్నాను కదా! నువ్వు మాత్రమే అరుస్తావా? మేము అరవలేమా? నీకంటే ఎక్కువగా అరవగలం అనుకుంటూ ఇక్కడ పక్షులైతే కీచ్ కీచ్ మని అరుస్తున్నాయి. ఇంక కూర ప్రాసెస్ విషయానికొస్తే చూస్తున్నారు కదా! చక్కగా కడాయి పెట్టేసుకొని నాకైతే వీటిని కట్ చేయడానికి గంట సేపు పట్టిందనమాట. చక్కగా ఒక్కొక్కటి చూసుకుంటూ. మా ఆయనేమో 11:30కు పట్టుకొచ్చి నాకు 1 వరకు ఈ కూర వండేసేయ్ అని చెప్పారనమాట. ఇంకా నా చేతిలో పెట్టేసి ఎళ్తే చకచకా వాటిని కట్ చేశాను. అప్పటికి ఎంత తొందరగా ట్రై చేసినా సరే నాకైతే 40 మినిట్స్ పట్టిందనమాట. సో, ఇంగ కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ ఏసుకొని కాస్త మగ్గిన తర్వాత అందులో అప్పటికప్పుడు దంచి వేసుకున్న అల్లం పేస్ట్ వేస్తే ఉంటుంది వాసన. అబ్బా! మాటల్లో చెప్పలేమెహే. ఇంగా అది కాస్త మగ్గిన తర్వాత టమాటో ప్యూరీని వేసుకొని, టమాటో ప్యూరీ కాస్త మగ్గిన తర్వాత మనం ఇందాక కష్టపడి 40 నిమిషాలు కష్టపడి నిలబడి <laughs> కట్ చేసి పెట్టుకున్న ఈ అలసందలున్నాయి కదా! ఇంగ వీటిని కూడా వేసుకొని అవి కాస్త మగ్గిన తర్వాత ఫైనల్‌గా కొంచెం నేను ఎక్కువగా కారం వేయనని మీకు తెలుసు కదా! చక్కగా టేస్ట్‌కి తగ్గట్టుగా ఉప్పేసుకొని, కొత్తిమీర ఇంకా లాస్ట్‌గా ధనియాల పొడి ఏసుకుంటే అంతే. ఇవాళనైతే ఒక్కటికి 4 ముద్దలు నేనైతే ఎక్కువగా తినేసిన. సో, వీడియో మీకు ఎట్లా అనిపించింది? వీడియో నచ్చిందా? మరి తప్పకుండా ఒక